నేషనల్ పిక్చర్స్ బ్యానర్లో రూపొందిన డబ్బింగ్ చిత్రం రక్తకన్నీరు పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ఐదున విడుదలయ్యింది. తమిళంలో అదే పేరుతో రూపొందిన ఒరిజినల్ చిత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదున విడుదలై సంచలన విజయం సాధించింది. తెలుగు డబ్బింగ్ కూడా తమిళ నిర్మాత పెరుమాళ్ల మొదలయ్యారే చేశారు. దర్శకద్వయం కృష్ణన్, పంజు. ఈ చిత్రం అదే పేరుతో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ప్రదర్శించబడుతున్న తమిళ రంగస్థల నాటకానికి వెండితెర రూపం. ఉన్నత విద్య కోసం విదేశాలకెళ్లిన మోహన్ చెడ్డ అలవాట్లతో తిరిగొస్తాడు. పెళ్లి చేస్తేనైనా బాగుపడతాడనుకుంటుంది తల్లి. మేనకోడలు చంద్రతో మోహన్కి పెళ్లి జరుగుతుంది. మోహన్లో మార్పు రాలేదు సరికదా, కాంత అనే వేశ్య మోజులో పడి తల్లిని భార్యను కూడా నానా హింసలు పెడతాడు. మిత్రుడు బాలు చెప్పబోయినా వినడు. ఆస్తంతా లాగేసుకున్న వేశ్య కాంత మోహన్ని ఇంట్లో నుంచి గెంటేస్తుంది. మోహన్కు కుష్ఠురోగం వస్తుంది, కళ్లుపోతాయి, బిచ్చగాడుగా వీధుల్లో పడతాడు. మనసుల్ని కదిలించే దృశ్యాలతో ఆ కాలానికి విప్లవాత్మకమైన పతాక సన్నివేశంతో సినిమా ముగుస్తుంది. తెలుగు డబ్బింగ్ సినిమాకి మాటలు రాసింది పాలగుమ్మి పద్మరాజు గారు, పాటలు రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, సంగీతం విశ్వనాథన్ రామ్మూర్తి. డబ్బింగ్ చిత్రమైనప్పటికీ పాటల్లో అద్భుతమైన సాహిత్యాన్ని పొదిగారు దేవులపల్లివారు. ఈ సినిమా మొదట్నుంచి చివరిదాకా ప్రధాన పాత్ర పోషించిన ఎంఆర్ రాధాగారిదే. రంగస్థలం మీద కూడా ఇది ఆయన ట్రేడ్ మార్క్ నాటకం. చాలా సంవత్సరాల విరామం తర్వాత ఈ సినిమా ద్వారా తమిళంలో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టారు ఎంఆర్ రాధ. ఆయన మిత్రుడు బాలుగా నటించింది ఎస్ఎస్ రాజేంద్రన్, మోహన్ భార్య చంద్రగా జూనియర్ శ్రీరంజిని, వేశ్య కాంతగా ఎంఎన్ రాజం నటించారు. తమిళంలో శతదినోత్సవాలు చేసుకున్న ఈ చిత్రం తెలుగులో కూడా ప్రజాదరణ పొందింది. ఇదే నాటకాన్ని తెలుగునాట సి నాగభూషణం గారు వేలాది ప్రదర్శనలిచ్చి రక్తకన్నీరు నాగభూషణంగా ఖ్యాతి తెచ్చుకున్న విషయం అందరికీ తెలిసిందే.